అందరికీ నమస్కారం. ప్రస్తుతం నేను కోనసీమ జిల్లాలో ఉన్నటువంటి ఒక ఐలాండ్, దాన్నే షేర్లంక అని పిలుస్తారు. ఆ షేర్లంక వెళ్ళడానికి ఈ బ్రిడ్జ్ మీద ఉన్నాను. ఇది లేటెస్ట్గా కన్స్ట్రక్ట్ చేయడం జరిగిందనమాట. సో మనకి అటువైపుకి వెళ్తే షేర్లంక అనే ప్లేస్కి వెళ్తాము. సో నేను ఆ బ్రిడ్జ్ మీద ఉన్నాను అనమాట. ప్రక్కనంతా మీకు గోదావరి వాటర్ కనిపిస్తుంది చూసారు కదా. ఫ్లడ్ టైంలో ఈ వాటర్ చాలా ఎక్కువ ఉంటుందన్నమాట. సో ఒకప్పుడు ఆ షేర్లంక అనే గ్రామానికి వెళ్ళాలంటే పడవ మీద ఈ నీటిని దాటుకుంటూ అటువైపు వెళ్ళాలన్నమాట. అటువంటి చుట్టూ కూడా ఈ హోప్ ఐలాండ్ లాగా ఉంటుందన్నమాట. ఎలాగ ఉంటుందనే దాన్ని వీడియో మీకు చూపించే ప్రయత్నం చేస్తాను. సో మనం ప్రస్తుతం అయితే కాకినాడ నుంచి సో యానం దాటిన తర్వాత మురమళ్ల అనే ప్లేస్ వస్తుందన్నమాట. ఆ ఆన్ the way ఉండడం జరుగుతుందన్నమాట. యానం దగ్గరికి రాగానే మనకి లెఫ్ట్ సైడ్ చాలా బస్సెస్ కనిపిస్తున్నాయి చూసారు కదా. ఇవన్నీ కూడా నైట్ బయలుదేరి మార్నింగ్ కల్లా హైదరాబాద్ వెళ్తాయి. మళ్ళీ నెక్స్ట్ డే నైట్ బయలుదేరి మార్నింగ్ కల్లా ఈ amalapuram అలాగే యానం అనేది రావడానికి ఈ బస్సులో ఇది స్టార్టింగ్ పాయింట్ అనమాట ఇక్కడ. సో ఆల్మోస్ట్ యానం దగ్గరికి వెళ్తుంటే మనకు చాలా రకాల మోడల్ వాళ్ళ నుండి బస్సెస్ కనిపిస్తాయి మనకి అన్ని కూడా. సో ఇవన్నీ కూడా నైట్ బస్ స్టార్ట్ అయ్యి ఇక్కడ మార్నింగ్ కల్లా హైదరాబాద్ వెళ్ళిపోతాయి. ఇవన్నీ కూడా మనకి సో ఆ షేర్లంక అనే ప్లేస్కి వెళ్ళేటప్పుడు యానంలో మనకి కనిపిస్తాయి అనమాట ఈ యొక్క ఈ బస్సెస్ అన్ని కూడా. దీన్ని దాటుకుని మనం ముందుకు వెళ్తే ఇక్కడ మనకి కనిపిస్తుంది, దీన్ని బాలయోగి వారధిగా పిలుస్తారు. సో బాలయోగి అంటే ఆయన మనకి లోక్సభ స్పీకర్గా పనిచేశారు, ఎంపీగా పనిచేశారు. ఆయన పేరు మీద కన్స్ట్రక్ట్ చేసినటువంటి బ్రిడ్జ్ కాబట్టి దీన్ని బాలయోగి బ్రిడ్జ్ అని పిలుస్తారు. సో ఇది యానంని అలాగే కోనసీమని కలిపేటువంటి బ్రిడ్జ్ అనమాట. సో అది దాటుకుని వెళ్తే మురమళ్ల వస్తుంది. మురమళ్ల దాటిన తర్వాత ఆ రైట్ సైడ్ తీసుకుంటే మనకి షేర్లంక అనే ప్లేస్కి వెళ్ళడం జరుగుతుంది. సో ఇక్కడ నుంచి కోనసీమ అందాలన్నీ కూడా ఒక్కొక్కటిగా ఒక్కొక్కటిగా మనకి కనిపిస్తాయి. ఎటు చూసినా పచ్చదనం ఉంటుంది. ఎటు చూసినా సరే చాలా ఎత్తుగా ఉండి చాలా గుబురుగా ఉండే కొబ్బరి చెట్లు అయితే మాత్రం క్లియర్గా మనకి కనిపిస్తాయి. సో మనం అటువంటి ప్లేస్ని దాటుకుని మనము షేర్లంక అనే ప్లేస్కి వెళ్ళబోతున్నాం అనమాట. మీకు కనిపిస్తుంది ఆ చుట్టూ అలాగే ఎటు చూసినా కొబ్బరి చెట్లే మనకు కనిపిస్తున్నాయి. రోడ్డుకు అటువైపులా ఇటువైపులా కొబ్బరి చెట్లతో పాటు చుట్టూ పచ్చటి ఆ పైరు పొలాలు కనిపిస్తున్నాయి అనమాట మనము. సో మనం అలా దాటుకొని వెళ్తూ ఉంటే సో ఒక ఎత్తుగా ఉన్నటువంటి ఏటిగట్టు కనిపిస్తుంది అనమాట. అక్కడికి వెళ్తామన్నాం. ఇదిగో ఇదే దాన్ని ఏటిగట్టు అని పిలుస్తారు. మనకి రైట్ సైడ్ అంతా గోదావరి ఉంటుంది, లెఫ్ట్ సైడ్ ఆ చిన్న చిన్న విలేజెస్ ఉంటాయి. దాన్ని పశువులంక అనే విలేజ్ కూడా మనకి ఇక్కడ కనిపిస్తుంది అనమాట. ఆల్మోస్ట్ మనం ఆ బ్రిడ్జ్ దగ్గరికి వెళ్తున్నాము. ఇదిగో మనం ప్రజెంట్ ఇప్పుడు ఆ షేర్లంక వెళ్ళే బ్రిడ్జ్ అనమాట. ఇది లేటెస్ట్ గా కన్స్ట్రక్ట్ చేసే బ్రిడ్జ్ అనేది. సో మనం అక్కడికి వెళ్ళబోతున్నాము. సో అక్కడంతా కూడా ఎటువైపు నుంచి వెళ్ళినా మనకి చుట్టూ కూడా ఈ గోదావరి కనిపిస్తుంది అనమాట. సో ఎస్పెషల్లీ ఫ్లడ్ టైంలో చాలా భయంకరంగా ఉంటుంది. కానీ ఈ ఈ శ్రీలంక ప్రజలైతే మాత్రం చాలా కంఫర్ట్గా ఉంటారు. కానీ కాస్త భయం అనిపిస్తుంది. కానీ ఆ ఇప్పుడు ఆ పరిస్థితి ఎలా ఉంటుంది అనేది మీకు ఈ వీడియో ద్వారా మీకు చూపించే ప్రయత్నం అయితే చేస్తాను. మనకు చుట్టూ కనిపిస్తుంది గోదావరి అయితే చాలా హైగా ఫ్లో అవుతున్నటువంటి ఫ్లడ్ వాటర్ అయితే మనకి కనిపిస్తుంది. సో మనం దాన్ని దాటుకుని ముందుకు వెళ్తాము. వెళ్ళే ముందు మీకు అటు చూడొచ్చు, ఇటు చూడొచ్చు, ఎటు చూసినా సరే గోదావరి వాటర్ ఫిల్ అయిపోతుంది అనమాట. సమ్మర్ అయితే మొత్తం ఇదంతా డ్రై అయిపోయి ఇసుక కనిపిస్తుంది అనమాట ఈ యొక్క ఏరియాలో. సో మనకు అటువంటిది ఇప్పుడు వాటర్తో ఫిల్ అయిపోయిన విజువల్స్ అయితే మనకు క్లియర్గా కనిపిస్తే మనం బ్రిడ్జి మీద నుంచి ముందుకు వెళ్తున్నాము. ఒకప్పుడు ఈ షేర్లంక వెళ్ళాలంటే కేవలం బోట్ల మీద, అంటే పడవల మీద, నాటు పడవల మీద వెళ్ళేవారు అనమాట. సో అటువంటిది ఈ బ్రిడ్జ్ కన్స్ట్రక్ట్ చేయడం తోటి చాలా కంఫర్ట్గా ఈ ప్రజలందరూ కూడా చాలా హ్యాపీగా ఈ షేర్లంక వెళ్తున్నారు. మనం ఆ వెళ్ళే ఆన్ the way మనకి కనిపిస్తుంది చూసారు కదా. సో రైట్ సైడ్ చాలా గడ్డి మోపులు, గడ్డి మేట్లు కనిపిస్తున్నాయి. లెఫ్ట్ సైడ్ ఏమో ఆ పచ్చటి పొలాలు కనిపిస్తున్నాయి. చాలా ఎత్తుగా ఉంటుందన్నమాట. అంటే ఈ ఈ షేర్లంక అనే ప్రాంతం వరద నీటిని కూడా దీనికి ఏమీ చేయలేని విధంగా చాలా హైట్లో ఉంటుంది. ఆల్మోస్ట్ చాలా ఎక్కువ వాటర్ వస్తే కానీ ఈ ఊర్లోకి వాటర్ రాదనమాట, అంత ఎత్తుగా ఉంటుందన్నమాట క్లియర్గా ఇక్కడ మనకి. సో మీకు చూపిస్తాను, ఇక్కడ ఒక ప్రైమరీ హెల్త్ సెంటర్ ఉంటుంది, స్కూల్ ఉంటుంది, అన్ని చూపించే ప్రయత్నం అయితే మీకు చేయడం జరుగుతుంది. సో మనం వెళ్తున్నప్పుడు అక్కడ చాలా మంది పిల్లలైతే మనల్ని ఆపి చందాని వసూలు చేయడం జరుగుతుంది. విజువల్స్ మనకి క్లియర్గా కనిపిస్తున్నాయి. సో నేను వాళ్ళని ఎంకరేజ్ చేయడానికి డొనేట్ చేశాను అనుకోండి. సో అది దాటిన తర్వాత మనం ముందుకు వెళ్తాం అనమాట. ఏంటంటే ఈ షేర్లంక అనే గ్రామానికి వెళ్ళడానికి ఇదే మెయిన్ రోడ్ అనమాట, ఇదే మెయిన్ ఎంట్రన్స్. సో లోనికి వెళ్తున్నప్పుడు చుట్టూ ఆ పచ్చటి పొలాలు, కొబ్బరి చెట్లు, పెద్ద పెద్ద ఇల్లులు, సో పశువులు, చాలా గ్రామీణ వాతావరణం అంతా ఇక్కడే కనిపిస్తుంది అన్నమాట క్లియర్ గాను. కానీ ఇది ఈ షేర్లంక చుట్టూ కూడా వాత గోదావరి వాటర్, గోదావరి ఉంటుంది అనమాట. సో ఇదే స్ట్రైట్గా మనం ఏ ఈ డైరెక్షన్లో వెళ్ళినా, రైట్ సైడ్ వెళ్ళినా, లెఫ్ట్ సైడ్ వెళ్ళినా, స్ట్రైట్ వెళ్ళినా మనం గోదావరి ఎండింగ్ పాయింట్ అనమాట. మీకు అది కూడా చూపిస్తాను. మనం ఇదే వేదిలో స్ట్రైట్గా వెళ్తున్నప్పుడు చాలా వెహికల్స్ అయితే నేను ఇక్కడ అబ్జర్వ్ చేయడం జరిగింది. ఒకప్పుడైతే ఇటువంటి లారీస్ కానీ ఇటువంటి వచ్చే పరిస్థితి ఉండేది కాదు. ఎందుకంటే ఓన్లీ కేవలం పడవల మీద మాత్రమే ఈ ఊరికి వచ్చేవారు అనమాట ఒక ఐదు సంవత్సరాల క్రితం. సో ఇప్పుడైతే ఆ బ్రిడ్జ్ రావడంతో చాలా వెహికల్స్ ఇలా చాలా ఈజీగా రావడం జరుగుతుంది. వీళ్ళకి చాలా కంఫర్టబుల్ వాతావరణం అనేది ఉంటుందన్నమాట ఈ విలేజ్ పీపుల్కి. సో మనం వెళ్తుంటే మనకి క్లియర్ కనిపిస్తుంది చూసారు కదా. సో చాలా పచ్చటి పొలాలు, సో చాలా ఎత్తైన కొబ్బరి చెట్లు. సో కోనసీమలో ఇది ఒక అందమైనటువంటి షేర్లంగా మనం చెప్పొచ్చు అనమాట. మనం దాన్ని ముందుకు వెళ్తున్నప్పుడు సో చాలా కర్వ్స్ అయితే ఉంటాయి. సో మీకు కనిపిస్తుంది చూసారు కదా, ఒక పాక కనిపిస్తుంది, దాంట్లో ఆ పశువులు కనిపిస్తున్నాయి. సో ఇంకా ముందుకు వెళ్తే బిల్డింగ్స్ కనిపిస్తుంది. ఇదే ప్రైమరీ హెల్త్ సెంటర్ అన్నమాట. మీకు రైట్ సైడ్ మీకు కనిపిస్తుంది చూసారు కదా, దీన్నే ప్రైమరీ హెల్త్ సెంటర్ అంటే ఒకప్పుడు ఇక్కడికి డాక్టర్స్ రావడం అయినా లేకపోతే పేషెంట్ని తీసుకోవాలంటే చాలా కష్టం అయ్యేది. కానీ ఇప్పుడు ఈ ఊర్లోనే ఒక ప్రైమరీ హెల్త్ సెంటర్ వచ్చింది కాబట్టి చాలా మెడికల్గా ఇక్కడ ప్రజలందరికీ కూడా చాలా అందుబాటులో మెడిసిన్ అనేది లేదా మెడికల్ ఫెసిలిటీస్ అనేవి ఇక్కడ అవైలబుల్గా ఉండడానికి ఇది ఒక మంచి అవకాశంగా మనం చెప్పొచ్చు అనమాట ఈ శ్రీలంక అనే గ్రామంలో. దాని దాటి ముందుకు వెళ్తే ఇదంతా కూడా ఈ ప్రైమరీ హెల్త్ సెంటర్ అనమాట. డాక్టర్స్, నర్సెస్ ఇవంతా కూడా ఇక్కడ ఉంటారు. అది దాటి ముందుకు వెళ్తుంటే ఇది ఒక రైతు భరోసా కేంద్రం. చూసారు ఎంత ఆ లోన్ కొన్నప్పుడు కూడా ఆ రైతులకి చాలా ఇంపార్టెంట్ కాబట్టి రైతు భరోసా కేంద్రం మనకు కనిపిస్తుంది. ఇది ఒక మిల్క్ స్టోరేజ్ లేకపోతే మిల్క్ కలెక్టింగ్ యూనిట్ అనమాట. అంటే గ్రామాల నుంచి ఆ సంపాదించిన మిల్క్ అంతా కూడా ఇక్కడ తీసుకొస్తారు రైతులు. సో వీళ్ళు ఇక్కడ నుంచి కలెక్ట్ చేసి దాన్ని స్ట్రైట్ గా వేరే ప్లేస్కి పంపించడం జరుగుతుంది. మనం దాన్ని దాటుకుని ముందుకు రావడం జరుగుతుంది. మీకు కనిపిస్తుంది సిమెంట్ రోడ్ చాలా నేరగా ఉంది. సో అటు ఇటు కూడా చెట్లు ఉన్నాయి. సో అది దాటుకుని ముందుకు వెళ్తే మనం ఊర్లోకి వెళ్తున్నాం అనమాట. మనం ఇదే స్ట్రైట్ గా వెళ్ళిపోతే అదిగో మీకు సమ్ గోదావరి కనిపిస్తే చూసారు కదా, రైట్ స్ట్రైట్ గా వెళ్ళిపోతే మనకి రైట్ సైడ్ లెఫ్ట్ సైడ్ కూడా ఆ చిన్న చిన్న పాకలు కనిపిస్తుంటాయి, పక్కా ఇల్లు కనిపిస్తాయి, పెద్ద పెద్ద డాబాలు కూడా కనిపిస్తాయి అనమాట ఈ షేర్లంకలో. సో మనము దీంట్లో ఒక హై స్కూల్, ఒక ప్రైమ్ మిడిల్ ప్రైమరీ స్కూల్ కూడా కనిపిస్తుంది ఇక్కడ మీకు. అది ఆ స్కూల్ కూడా చూపించే ప్రయత్నం అయితే చేయడం జరుగుతుంది. సో మనం ఇలా కిందకు వెళ్ళిపోతే కాస్త గోదావరి కనిపిస్తుంది చూసారు కదా, ఇదే ఎండింగ్ పాయింట్ అనమాట. అలాగా ఏ డైరెక్షన్ లో మనం వెళ్ళినా చివరికి ఇదిగో గోదావరి ఎండింగ్ పాయింట్ అవుతుంది అనమాట. సో మనకి రైట్ సైడ్ మనకి కనిపిస్తుంది చూసారు కదా, ఇదిగో ఇదే రైట్ సైడ్ కనిపిస్తుంది, ఇదే స్కూల్ అనమాట. ఇక్కడ స్కూల్ అంటే ఇక్కడ టీచర్లు పనిచేస్తారు, వచ్చి విద్యార్థులు స్కూల్లో నేర్చుకుంటారు. సో దీని ప్రక్కనే గోదావరి అంతా కూడా కనిపిస్తుంది చూసారు మీరు. చూడండి ఒకసారి మీకు ఆ మండల ప్రజా పరిషత్ ప్రాథమిక పాఠశాల షేర్లంక అని క్లియర్ కనిపిస్తుంది. మనం వచ్చిన స్ట్రీట్ అనమాట అది. మనం వచ్చిన స్ట్రీట్ ఆ బ్రిడ్జి మీద నుంచి డైరెక్ట్ గా అలా డైరెక్ట్ గా వచ్చేస్తే ఈ విధంగా వస్తాము. సో ఈ స్కూల్ కి ప్రక్కనే గోదావరి మీకు క్లియర్ అది కూడా మీకు చూపిస్తాను ఇప్పుడు. సో సమ్మర్ అయితే ఈ పిల్లలంతా కూడా ఇక్కడ తిరిగి ఆడుకు, ఎందుకంటే వాటర్ ఉండదు, చాలా ఇసుక ఉంటుంది అనమాట. సో ఇక్కడ ఆ గోదావరిలో ఆడుకునే సిచ్యువేషన్ అయితే మనకు కనిపిస్తుంది ఆ సమ్మర్ టైంలో మే నెలలో. సో కానీ జూన్, జూలై, ఆగస్ట్ లేకపోతే సెప్టెంబర్ ఈ మూడు లేదా నాలుగు నెలల మాత్రము ఇక్కడ వాటర్ లెవెల్స్ అయితే మాత్రం ఫ్లడ్ టైంలో చాలా చాలా ఎక్కువ ఉంటుందన్నమాట, చాలా ప్రమాదం. సో పిల్లలైతే మాత్రం టీచర్ చాలా కేర్ తీసుకుంటారు. ఈ ఈ ప్రక్కనే ఉంది కాబట్టి స్కూల్ మనకి క్లియర్గా కనిపిస్తుంది. సో ఇది ఒక బ్యూటిఫుల్ విలేజ్ అనమాట కోనసీమ జిల్లాలో షేర్లంక అనేది. సో మీకు నెక్స్ట్ వీడియోలో ఇంకొక డైరెక్షన్లో వెళ్ళినప్పుడు ఎక్కడికి ఎండ్ అవుతుంది అనేది మీకు చూపించే ప్రయత్నం అయితే నేను చేస్తాను. ఖచ్చితంగా సపోర్ట్ చేయండి మన ఛానల్కి, లైక్ చేయండి, కామెంట్ చేయండి, సబ్స్క్రైబ్ చేయడం మర్చిపోకండి. బెల్ బటన్ మీద టచ్ చేయడం ద్వారా ఇది మనకి ఇది ఒక స్కూల్ అని చెప్పాను కదా, ఇది దాటుకుని మనం స్ట్రైట్గా వెళ్ళిపోతే మనం వచ్చాం బ్రిడ్జ్ మీదకి వెళ్ళిపోతాం అనమాట. అక్కడ నుంచి మళ్ళీ అలా కాకుండా వెనక్కి వెళ్తే వేరే ప్లేస్లో వెళ్తాము. దాని నుంచి మళ్ళీ ఎండింగ్ పాయింట్ మాత్రం గోదావరి వాటర్ ఉంటుందన్నమాట. సో సో నెక్స్ట్ వీడియోలో వేరే ఒక డైరెక్షన్లో వెళ్ళినప్పుడు ఏ విధంగా ఎక్కడ ఉంటుంది అనేది మీకు చూపించే ప్రయత్నం అయితే చేస్తాను. నేను మళ్ళీ ఇంటికి మనం మార్నింగ్ వెళ్ళినటువంటి బ్రిడ్జి మీద నుంచి మళ్ళీ వెనక్కి వచ్చేయడం జరుగుతుంది అనమాట. నైట్ టైం వ్యూ ఈ విధంగా ఉంటుంది. Thank you for watching.